Vruschika Rashi వారికి ఈ మే నెలలో కనుక మనం చూసుకున్నట్టయితే అన్నింటా విజయం కలుగుతుంది. ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. శారీరక మానసికమైన యొక్క బలం పెరుగుతూ ఉంటుంది. అభీష్ట కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే మే నెలలో Vruschika Rashi వారికి యత్న కార్యసిద్ధి, తలపెట్టినటువంటి యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో అది అనుకూలంగా ఉండి మంచిగా సఫలీకృతం కావడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. ధనధాన్య వృద్ధి జరుగుతూ ఉంటుంది. కొత్త వారిచే పరిచయము, అది కూడా రాజకీయ నాయకులతో కావచ్చు, పెద్ద పెద్ద అధికారులచే కావచ్చు, పరిచయం ఏర్పడడానికి ఈ Vruschika Rashi వారికి మొదటి వారంలో చాలా మంచి యోగం కనబడుతూ ఉంటుంది. ఇక రెండవ వారం కనుక చూసినట్టయితే కొంత అనారోగ్యం ఏర్పడవచ్చు. అది ప్రకృతి సంబంధమైనటువంటి ఒక అనారోగ్యము కాగా, ఇక కలహాలు, కొన్ని రకమైన యొక్క బాధల వల్ల కొన్ని కలహాలు రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఉష్ణ సంబంధమైనటువంటి యొక్క వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది. వేడి సంబంధం అంటే ఎండాకాలం కావచ్చు, మీ శరీరంలో ఉండబడిన ఒక వేడి వల్ల కావచ్చు, ఉష్ణ సంబంధమైన యొక్క ఉదర సంబంధము, మూత్ర సంబంధమైనటువంటి యొక్క వ్యాధులు రావడానికి ఈ Vruschika Rashi వారికి ఈ నెలలో ఉంది. కడు జాగ్రత్తగా ఉండండి. మానసికంగా బాధపడకుండా మనోల్లాసంతో గడపండి. దానికి తగినటువంటి ఒక రెమెడీ డాక్టర్లను సంప్రదించినట్టయితే ఆ వ్యాధి తగ్గడానికి ఆస్కారం ఉంది. ఇక స్థానచలనము, ఈ రెండవ వారంలోనే ఈ వ్యాధులతో పాటు కూడా స్థానచలనం జరిగేటువంటి ఒక యోగం కనబడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకైతే మార్పిడి జరగడము, రెంటుకున్న వాళ్ళు ఇంకో ఇంటికి మారడము, ఇలాంటి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి స్థానచలనం జరగడానికి ఆస్కారం ఉంది. దీనివల్ల మానసికమైన ఒక బాధ పొందడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక మూడవ వారం కనుక చూసినట్టయితే మనోవిచారము, ఆరోగ్యం సరిగ్గా సహకరించకపోవడము, దానికి తోడు స్థానచలనాలు జరగడము, దీనివల్ల మనోవిచారం ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని కష్టాలు అనుకోకుండా రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ప్రయత్నం కార్యభంగము, ఏదైతే కార్యం చేయాలి, ఏదో శుభకార్యము లేదా ఎక్కడైనా ప్రయాణాలు చేయడము అని అనుకున్నప్పుడు వాటికి ఆటంకాలు ఏర్పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అనవసరమైన యొక్క ధన వ్యయము, అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది Vruschika Rashi వారికి ఈ మే నెలలో. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే స్త్రీ మూలకంగా కలహాలు. కాబట్టి స్త్రీలతో మాట్లాడినప్పుడు భార్య కావచ్చు, తల్లి కావచ్చు, ఇతరత్ర స్త్రీలతో కావచ్చు, మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా మాట్లాడండి Vruschika Rashi వాళ్ళు. స్త్రీ మూలకంగా కలహాలు రావడం, అధికమైనటువంటి యొక్క డబ్బు ఖర్చు కావడము, అస్థిర బుద్ధి, స్థిరమైన బుద్ధి లేకపోవడము, ఏ కార్యక్రమం చేద్దామన్నా ఈ కార్యం చేస్తే బాగుంటుందా, అది చేస్తే బాగుంటుందా, ఇదే అదా అనేటువంటి ఒక ఆలోచనతోటే కాలం గడిచిపోతుంది కానీ ఏ కార్యక్రమానికి కూడా ముందు రాకపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క Vruschika Rashi వారికి. ఈ రాశి వారు బాధపడకుండా కూర్చోవడం కంటే ఈ నెలలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రం పారాయణం చేయండి. ఆ సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు అవన్నీ కూడా చేయించుకోండి. జీవితంలో సుఖాన్ని సంతోషాన్ని పొందండి. ఇది శుభం.